నమస్తే అమ్మయ్య, సైకిల్ గుర్తు కోటే అమ్మయ్య. నీకు నాలుగు వేల రూపాయలు పెంచి ఇంటికాడికి వస్తుంది. ఎమ్మెల్యే కోటి, ఎంపీ కోటి. పాంప్లెట్ ఒకటిమా
లేదంటే చూపి చూపిద్దాం
ఓటుమా. ఇట్లా సైకిల్ గుర్తు కొత్తలా లైట్ వస్తుంది. ఎమ్మెల్యేకి దగ్గుబాటి ప్రసాద్కి, ఎంపీకి వచ్చి ఒకటిమా, ఒకటి వత్తల్లా. అంబికా లక్ష్మీనారాయణకి ఎంపీకి ఒకటి, ఎంపీ అభ్యర్థికి వచ్చి ఒకటి వత్తల్లా, ఎమ్మెల్యే అభ్యర్థి రెండు వత్తల్ల అమ్మయ్య.
ఇట్లా
కంపల్సరీ మీరైతే ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి ఒకటి వేయాలమ్మయ్య.
రెండు ఓట్లు వేయాల.
ఇదమ్మయ్య
రేపు నెల నుంచి ఒకటి నాలుగు వేలు.
నీకు ఇంటికాడికి తెచ్చిస్తుంది పార్టీ వస్తాను, ఇంటికాడికి తెచ్చిస్తారు మనల్ని, ప్రభుత్వమే తెచ్చిస్తుంది అమ్మయ్య పింఛని. కంపల్సరీ అమ్మయ్య. ఎలా పంపండి అక్కడ ఇది ఇది పట్టుకోమ్మా, పాంప్లెట్ ఇమ్మనమ్మా. కా నమస్తే కా కా ఎంపీ ఎమ్మెల్యే కొట్టి ఎంపీ కొట్టి ఏమయ్య ఊనమ్మయ్య.
మనం వేసేదే వాళ్ళకి
దానికి అంటున్నాం కానీ కమ్మ ఇద్దరు కష్టపడాలి.
కాదు ఓకే
ఏం లేదు.
నువ్వేసే మన ఇంట్లో ఒకటండి
మా ఇంట్లో అన్నీ ఇక్కడే నువ్వేం వెదవాలొద్దు, ఇక్కడే.
ఎమ్మెల్యే కోటి ఎంపీ కోటిమా
బటన్ ఒత్తు, నువ్వు ఒత్తు. ఇది ఎంపీకి
అది
ఇది ఇది
ఎంపీకా
సైకిల్ సైకిల్ ఉంది కదా ఆడ.
చెప్పండి.
ఇదొక ఇట్లా ఏడవుతామయ్యా.
అట్లా ఫస్ట్ ఎంపీకి,
ఇది
ఇది ఎమ్మెల్యేది.
ఇది
ఇది ఎమ్మెల్యే
ఎమ్మెల్యేది
ఎమ్మెల్యేదిగా, రెండోదిగా, రెండోది
రెండో దాంట్లో
అది ఇదే.
రెండోది ఇది. సైకిల్ ఆడుంటుంది, ఆడ వచ్చేసా.
అట్లా ఆడ కూడా అట్లా.
అట్లాగా ఎంపీ ఎమ్మెల్యే కోటి ఎంపీ కోటి కంపల్సరీ ఒకటి ఏ భయ్యా.
సైకిల్ ఎంపీ ఒకటి, ఎమ్మెల్యేకి
ఎంపీకి
ఏం లేదా
ఒకటి.
వచ్చి ఏడుతున్నానా వద్దు
ఒత్తు ఒత్తు.
వాళ్ళకి ఏం రాదా?
అదే వయసా.
ఆవాజానా
ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి అబ్బా ఒకటి వేయాల కంపల్సరీ.
ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి
నా ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి
మా ఇంకోటి మా బ్యాలెట్
ఇంకోటి
కంపల్సరీ ఓటు వేయాలనే సైకిల్ గుర్తుకి.
ఎమ్మెల్యేది
ఇదా
మీరు వేసి మన ఇంట్లో కానీ మీ కొడుకులకు అక్క కానీ చెప్పాలనే సైకిల్ గుర్తుకు ఓటు వేయాలా.
అదే కడతామా బ్యాలెట్.
ఇదా
ఇట్లా వస్తుంది అని ఒత్తు ఒత్తిచ్చు
anantapur అభివృద్ధి చేయాలా.
ఇక్కడ చూడు, ఎంపీకి ఫస్ట్
వద్దునా
ఒత్తు ఈడొత్తు.
ఈడొత్తు, ఈడొత్తు,
వస్తున్నా కదా,
వద్దు.
ఒత్తు, ఈడొత్తు,
ఈడు సైకిల్ గుర్తుకు వస్తే ఓటు పడుతుంది.
బటన్ బటన్ మీద వస్తా.
ఒత్తు, బటన్ ఒత్తు,
లైట్ పడతల్లా అట్లా.
ఒత్తు, గట్టి ఒత్తు.
ఆ సైకిల్ గుర్తుకు అట్లా పడుతుంది.
అట్లా అట్లా వత్తాల సైకిల్ గుర్తు కూడా
సైకిల్ గుర్తు చూసుకొని ఫస్ట్ లో ఉంటది.
అంటే లైటింగ్ పడుతుంది కదా.
లైటింగ్ పడుతుంది.
ఎంపీకి ఒకటినా
ఎంపీకి
ఇది ఎంపీకి ఒకటిలో, ఎమ్మెల్యేకి రెండులో,
ఎమ్మెల్యేకి రెండు వద్దు, రెండు రెండు
వద్దునా
రెండు రెండు
సైకిల్ ఆడుంటే ఆడ వత్తల్లా.
వత్తు గట్టిగా వత్తు.
అట్లా
సైకిల్ మీద వత్తాల.
ఆడ కూడా
సిగ్నల్ రావాలనే.
పడుతుంది.
సౌండ్ రావాలి చూడు.
ఓకేనా కంపల్సరీ వెళ్ళనే సైకిల్ గుర్తు ఒకటి వెళ్ళా.
సైకిల్ గుర్తు కొట్టల్లా,
సరే ఏయ్ వద్దు వద్దు ఒకటి ఎమ్మెల్యే రెండు వద్దు వద్దు
అన్నా అన్న ఎంపీ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి రెండులో ఉంటది, సైకిల్ గుర్తుంటది. ఈడొత్తు ఈడు దీని మీద వత్తు
గట్టిగా వద్దు, గట్టిగా
గట్టి వద్దు
వత్తలా వత్తు అట్లా
వద్దు.
వద్దు అట్లా
అట్లా సౌండ్ వస్తుంది.
ఫస్ట్ ఎంపీకి మళ్ళీ ఇంకోటి
మళ్ళా ఎంపీకి
వద్దు.
ఫస్ట్ది అట్లా.
ఓటేసినట్టు నువ్వు ఇంకా కంపల్సరీ ఓటేలా. ఏమ్మా కంపల్సరీ మా నీకు నాలుగు వేలు పెంచిన ఇంటికి వస్తుందమ్మయ్యా.
సైకిల్ గుర్తుకు వెళ్ళామా ఓటు.
ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు మీరు వేయాలమ్మా. ఏమ్మయ్యా నువ్వు కానమ్మయ్యా నా కంపల్సరీ అన్నయ్యా compulsory. Right right right.
Ramesh లేని ఎట్లా వస్తాడు చెప్పాలి కదా మన కంపల్సరీ.
ముందుకు రానా, నా నా ముందుకు రా, నా ముందుకు రానా.
ముందు రా
రా.
భయ్. నమస్తే, బాగున్నావా?
కష్టపడి పని ఖచ్చితంగా వెళ్ళినా ఈసారి టీడీపీకి రెండు ఓట్లు వెళ్ళినా ఎంపీకి ఎమ్మెల్యేకి.
కిందికి రా, కిందికి రా, కిందికి రా.
అక్క
కా నమస్తే కా.
టీడీపీకి వెళ్ళక్క,
ఎమ్మెల్యే కోటి ఎంపీ కోటిగా
ఖచ్చితంగా
ఎంపీకి దాని బటన్ అదేకా
పాంప్లెట్ ఎంపీ అభ్యర్థి వద్దుమా ఇడొద్దు, సైకిల్ గుర్తు ఉంటే అటు
ఇది వత్తు, బటన్ వత్తు.
ఎంపీకి ఓటేయాలంటే ఒకటి
వద్దాల, గట్టి గట్టిగా
ఎంపీ గట్టిగా వద్దు,
వత్తాల సైకిల్ గుర్తు.
వద్దు, గట్టిగా వద్దు,
గట్టిగా వద్దు, వద్దు.
అట్లా పడుతుంది.
అట్లా సౌండ్ రావాలమ్మయ్యా.
పడుతుంది సైకిల్.
ఇది ఎమ్మెల్యేది, ఎమ్మెల్యేకి రెండు వస్తాం ఆడ ఏం
ఎమ్మెల్యేది రెండు రోడ్డు
ఒక పారి వచ్చితే నీకు అర్థమవుతుంది.
నీకు చూపించకని తెచ్చినాం మేము.
అట్లా ఇదమ్మా కాదమ్మా, నీకు ఇంటికాడికి పింఛను వస్తుంది, మూడు సిలిండర్లు ఉచితము,
రోజు పోతామా సైకిల్ గుర్తు
బస్సు ఫ్రీ, నువ్వు ఎక్కడైనా తిరుగు.
బస్సు ఫ్రీ, ఆర్టీసీ బస్సు ఏమయ్యా, సూపర్ సిక్స్ పథకాలు అన్ని వర్తిస్తాయి నీకు.
ఓకే.
ఏమయ్యా కంపల్సరీ వెళ్ళమ్మయ్యా.
ఇంకోటి యాభై ఏళ్ళు ఉన్నాయి కదా,
భయ్ నమస్తే. ఎమ్మెల్యే కోటి ఎంపీ కోటి కంపల్సరీ ఒకటి వేయాల.
వేస్తాం
నువ్వు ఈ వార్డులో నువ్వు తిరిగి అట్లా
ఎమ్మెల్యే వద్దు,
ఎమ్మెల్యే రెండు వద్దు భయ,
ఎమ్మెల్యేకి
రెండుది
గట్టిగా వద్దు,
రెండులో రెండులో ఉంటుంది.
గట్టిగా వద్దు, గట్టిగా వద్దు.
గట్టిగా వద్దా, గట్టిగా వద్దు,
వత్తాల
గట్టిగా.
గట్టిగా వద్దా
వద్దు.
అట్లా ఎంపీకి ఒకటి,
అట్లా. ఎమ్మెల్యేకి రెండునా, ఎంపీకి ఒకటే, ఒకటి ఒకటే
ఎంపీకి ఒకటి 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 ఎంపీకి ఒకటి ఉంది సైకిల్ గుర్తు
ఒకటి ఒకటి వద్దు.
అట్లా.
టచ్
ఫస్ట్ ఎంపీ
పాంప్లెట్ ఇప్పా, పాంప్లెట్
ఆడ నీకు గుర్తుంటాదిలే
ఏడ సైకిల్ ఉంటే అడుగుతా పనులు.
దా బస్సు నిలబడు.
అంతే. సైకిల్ తాడు వస్తు అంతేగాని ఒకటో రెండో వస్తుంది.
ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి కంపల్సరీ పోయి నీ అమూల్యమైన మా ముస్లిం మీకు నీకు ఏదైతే ఇంతకుముందు ఉందో పథకాలు అవన్నీ వర్తిస్తాయి భయ.
కాను నాకు
సపరేట్ ముస్లిమ్స్వి దేవాశాఖ అవన్నీ కొన్ని లక్షల కోట్లు పక్కన మళ్ళించినాడు మనోడు మన జగన్మోహన్ రెడ్డి. అవన్నీ రావాలంటే మన చంద్రబాబు సీఎం కావాలా. మెయిన్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు సీఎం అయితేనే మనకి రాష్ట్రం అభివృద్ధి.
మర్చిపోతుంది.
anantapur లో కొత్త వ్యక్తి, యువకుడు, పారిశ్రామికవేత్త, ఆయన కింద వంద మంది పనిచేస్తున్నారు, వేల మంది పనిచేస్తున్నారు. మానవుడు ఆయన ఫ్యాక్టరీ చేయడే పెడతాడు, ఆయన ఎమ్మెల్యేగా అభివృద్ధి అయితే.
ఓకేనా, మర్చిపోతాను.
మర్చిపోదు బే.
యా తీసుకో, అది తీసుకో.
ఇదా ఇది అయ్యా ఇదా బాజా బాయ్.
ఫస్ట్ పాంప్లెట్ వచ్చా,
ఇంకా నమస్తేగా.
రామా బాగాలేదు
ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటిగా ఓటు వేయాల.
ఇదొక
మన రోడ్లు కానీ కరెంటు బిల్లులు కానీ నిత్యావసర తగ్గాలంటే అమ్మయ్య మీరు కంపల్సరీ ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి ఓటు వేయాలి అమ్మయ్య.
అక్క ఎంపీకి అక్క ఎంపీకి ఇక్కడ వస్తే ఫస్ట్లో ఒకటిలోనే ఉంటుంది. సైకిల్ గుర్తు చూసి ఒకటికి అక్క. ఇక్కడ వస్తాడు అక్క
ఎంపీకి రెండుగా ఫస్ట్ ఒకటి, ఎమ్మెల్యేకి రెండు రెండుగా రెండు నెంబర్ అట్లా సైడ్ గుర్తు మీద వస్తారు అమ్మయ్య.
ఎమ్మెల్యేకి అక్క రెండో నెంబర్ ఉంటుంది సైకిల్ గుర్తు మీద
మర్చిపోతానక
ఇట్లా
ఆ లాస్ట్ వేలు
లేదన్నా ఇది మళ్ళా మళ్ళా లైట్ కింద ఇంట్లో ఇచ్చేసేయండి, మళ్ళీ ఆపకపోతే ఫుల్ ముప్పు అవుతుంది, ఇబ్బంది.
వద్దురా.
పాంప్లెట్ బిడ్డ.
కా నమస్తే కా. రాను రామా.
ఇంకా అంబికా లక్ష్మణ్ ఎంపీ గారికి ఒకటిలో నొక్కండి. ఇక ఇక్కడ సైకిల్ గుర్తుగా ఇది ఇటు వస్తే లైట్ వస్తుందిగా. ఇది దగ్గుబాటి
ఎమ్మెల్యేకి
నా వెంకటేశ్ అన్నారా?
వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే రెండుగా వద్దండి, వద్దు వద్దండి. గట్టి గట్టి కొద్దుగా, గట్టి కొద్దు,
గట్టిగా వద్దుగా, ఒత్తు ఒత్తు గట్టిగా వద్దు. అట్లా
అట్లా సౌండ్ వస్తుందిగా.
అట్లే ఒత్తి పట్టుకుంటే సౌండ్ వస్తుంది.
బాంబే
ఆ అమ్మకి రేపు ఫోన్ చేస్తాము, ఆ అమ్మని తోలుకొని వస్తాను.
ఓటేయాల. మన కార్మికులంతా బాగుపడాలంటే
చేస్తా చేస్తాను. అమ్మ అమ్మ లేడీ కదా, నా అమ్మ
కాల్చడమ్మే దానిలా
మన చంద్రబాబు నాయుడు సీఎం కావాలా.
ఒక్కటే కంట్రోల్ చేయలేక.
కొద్దిగా ఆలోచన చేయండి.
పైసా
ఒక ఛాన్స్ వేసాము ఇంతకుముందు అంతా రాష్ట్రం ఏ పరిస్థితి వచ్చింది?
సరే సరే, ఓకే అన్న, అట్లే కానీ అన్న, అట్లే కానీ ఓకే అన్న, ఓకే అన్న.
ఏ భయా కంపల్సరీ ఓటేయాలి భయా. ఆ పాము చెప్పు ఒకటి
మా స్టిక్కర్ లే, మా స్టిక్కర్ ఇట్లా అటు రాకూడదంటే అందరూ ఉండాలా?
వేయాలబ్బా. పా పా
చాలరా, నువ్వు ఎక్కువ.
డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున. అంబికా anantapur పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారికి ఓటేమని, అదేవిధంగా anantapur అక్బర్ దగ్గుబాటి వెంకటేశ్వరపతి వెంకటేశ్వర ప్రసాద్ అన్న ఎమ్మెల్యే అభ్యర్థి గారికి ఓటేమని డోర్ టు డోర్ తిరుగుతున్నాము. ఆ ప్రచారం భాగంగా ఈరోజు ఏ ఇంటికి పోయినా అన్న కరెంటు బిల్లులు పెరిగాయి, ఈ ఐదేళ్ళలో ఉప్పు బ్యాళ్ళు అనేక రేట్లు పెరిగాయి, మాకు ఏడు తూర్లు కరెంటు ఛార్జీలు పెరిగాయని ఏడు ఇంటికి పోయినా ఈ అంతా స్లమ్ ఏరియా, కార్మికులు ఉండే ఏరియా, ఏ ఇంటికి పోయినా అన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఐదేళ్లలో మన రాష్ట్రం దృష్టి పట్టింది, మాకు అనేక కష్టాలు ఎదురవుతున్నాయి. ఇద్దరు కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ సీఎం అవుతాడు, మన anantapurలో దగ్గుబాటి వెంకటేశ్వర ఎమ్మెల్యే అవుతాడన్న ఏం మీరే టెన్షన్ పడద్దండి. ఏ ఇంటికి పోయినా ఏ ఆడపిల్లని ఏ అన్నగారిని పలకరించినా మేము సైకిల్ గుర్తుకు ఓటేస్తాం, గెలిపిస్తాం.
మిస్ కాకుండా నిదానమైన పర్వాలేదు అందరూ.
ప్రతి ఇంటి ఏ ఇంటికి పోయినా మన పథకాల గురించి మేము వివరించి చెప్తున్నాం. సూపర్ సిక్స్ పథకాలు మన జ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు తెచ్చాడు. అవి ఏ విధంగా అమలవుతాయంటే మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఆయన సీఎం కావాలి. ముఖ్యంగా మన మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు, ఆడబిడ్డ నిధి కింద నిధి కింద ప్రతి పద్దెనిమిది ఏళ్ళ నిండిన మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా స్కూల్ పోయే ప్రతి పిల్లవానికి ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు మన చంద్రబాబు నాయుడు చెప్పారు. ఆ విధంగా మేము వాళ్ళకు తెలియజేస్తున్నాం. ఏంటి పైన మనం తెలుగుదేశం పార్టీకి ఓటేద్దాం, గెలిపిద్దాం. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందన్నా అని వెయిటింగ్లో ఉన్నామన్నా మేము చెప్పుకోలేపాం బయటికి కొన్ని కారణాల వల్ల. ఈ వారంటీలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. పింఛను పీకేస్తాము, భీమురావు, కరెంటు బిల్లు ఇంకా పెంచుతామని అనేక విధాలుగా వాళ్ళని భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్తున్నారు. అమ్మ మేము ఒకటే హామీ ఇస్తున్నాం, వాళ్ళ ఇంక భయపడే పరిస్థితి లేదు. జగన్మోహన్ ఆల్రెడీ టికెట్ బుకింగ్ చేస్తున్నాడు లండన్కి. పదహైదు నుంచి ముప్పై వరకు మన కోర్టుకి అప్పీల్ చేశాడు. ఓడిపోతున్నా ఆయనకు తెలిసిపోయింది. ఈ దెబ్బతో కోర్టు అరెస్ట్ అవుతున్న భయంతో పదహైదో తారీఖు ఆయన లండన్ బ్యాగ్ ప్లాన్ చేసుకున్నాడు. ఆయనకు అర్థమైపోయింది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నన్ను చీకొట్టారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేశాను, పొరపాటున ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్మోహన్ అనే వ్యక్తి వస్తే మరో శ్రీలంకగా మారుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన యువకులు, యువత బాగుపడాలన్నా, కార్మికులకు ఒక ఉపాధి కావాలన్నా అన్ని విధాలా మనకు కానీ చంద్రబాబు సీఎం కావాలి. అదేవిధంగా ఇసుక, ప్రకృతి ఇచ్చే ఇసుక, మట్టి కొండ గొర్రెలు ఫ్రీగా వచ్చే ఇసుక, దాన్ని ఖరీదుగా డబ్బుతో డబ్బులు కమ్ముకుంటున్న ఏ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కుప్పలు కుప్పలుగా రాసులుగా పోసి డబ్బులకి రెండు వేల రూపాయలు ఉన్న ట్రాక్టర్ని పదహైదు వేలు ఇరవై వేలు అమ్ముకున్న వ్యక్తి ప్రభుత్వం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్తున్నాం. కార్మికులు రోడ్డున పడ్డారు. అందుకనే కార్మిక సోదరులారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఒకటే మా విన్నపం, పదమూడో తారీఖు ప్రతి ఒక్కరూ మన సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపిలే. అదేవిధంగా ఉమ్మడి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థులు నూట డెబ్బై ఐదు స్థానాలు నిలబడ నిలబడినారు. అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు నిలబడినారు. అన్ని చోట్ల మన కార్యకర్తలు మూడు పార్టీలు ఉమ్మడిగా ఐకమత్యంగా కలిసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో మన వారంటీల కంటే మన బాధ్యతగా అన్ని పనులు పక్కన పెట్టి రాబోయేది మన తలరాత్రి మారేది పదమూడవ తారీఖు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలియజేస్తున్నా.
బస్సులో బాగా స్పందన వస్తుంది. జగన్ పోవాలి, సైకిల్ రావాలని ప్రతి ఒక్కరు మహిళలు అయితేనేమి మగ పురుషులు అయితేనేమి అందరూ కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందో పదమూడో తారీఖు పోయి ఓటు వేసి మన బాబుని సీఎం చేయాలని మా విన్నపం.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముస్లింస్లకు మసీదులకు డబ్బులు ఇస్తున్నాడు. అంతవరకు జగన్ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడే మాకు సహాయం చేయాల.
పిగా లక్ష్మీనారాయణ గారు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు ఈ పొద్దు రెండో డివిజన్లో ప్రచారం జరగడం జరిగింది. ఈ పొద్దు జనాలు లేకపోతుంటే కరెంటు బిల్లులు కానీ గుత్తలు కానీ ప్రతి ఒక్కరూ పెరిగాయంటున్నారు. నీళ్ళ సమస్యలు అయితేమే ప్రతి ఒక్కటి సమస్యలు ఉన్నాయంటున్నారు. వీళ్ళందరికీ బాగా ప్రచారం పోతుంటే ఇంటికి ఇంటికి ఎమ్మెల్యేకి ఎంపీకి ఓటు వేస్తాం, కంపల్సరీ సైకిల్ గుర్తుకే ఓటు వేస్తాం మేము. చాలా ఇది విసిగించిపోయినారు, ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటున్నారు. ప్రతి ఒక్కరూ ప్రజలంతా స్పందిస్తున్నారు. చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు కంపల్సరీ చేస్తామంటున్నారు.
ఈరోజు రెండో డివిజన్లో ప్రచారం సందర్భంగా ప్రతి ఇంట్లో తిరుగుతుంటే ఎటువంటి స్పందన ఉందంటే జనాల్లో ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఎంపీ ఎంపీని ఏమి మన ఎంపీని ఎప్పుడు గెలిపించుకోవాలి, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ను మనం గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిలోనూ పట్టుదలతో బయటకు వచ్చి గేట్లు బయటకు వచ్చి అన్న మేము ఖచ్చితంగా మేము తెలుగుదేశానికి సపోర్ట్గా ఉంటాం, చంద్రబాబు నాయుడు సార్ని ముఖ్యమంత్రి చేసుకుందాం, చాలా కష్టాలు పన్నాం ఈ ఐదేళ్ళు, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో మాకు చాలా కష్టాలు ప- పడినాము ఏమి. అందుకే ఈసారి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా రావాలి, మన బతుకులు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు ఈసారే ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా స్పందన ఉంది అందరికీ కూడా. ఏమి అందరూ పట్టుదలతో ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశానికి అండగా నిలబడిన చెప్తున్నా.
భాస్కర.